ఇంట్లో సొరకాయ మిగిలిపోయినప్పుడు ఇలా ఒకసారి సొరకాయ బజ్జీని ట్రై చేయండి. చాలా బాగుంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. సొరకాయ అంటే ఇష్టం లేని పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ముందుగా నేను ఇక్కడ సన్నగా పొడవుగా ఉన్నటువంటి సొరకాయని తీసుకున్నానండి. దానిపైన ఉన్నటువంటి పొట్టును తీసుకుని ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం మందంగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు గిన్నెలోకి ముప్పావు కప్పు దాకా శనగపిండి, పావు కప్పు దాకా బియ్యపిండి, వాము, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, అర టీ స్పూన్ దాకా కారం, అర టీ స్పూన్ దాకా ధనియాల పొడి, అర టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు వంట సోడా, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి కరివేపాకు, పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకుని అందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండి అనేది మరీ పలుచగా కాకుండా అలానే మరీ గట్టిగా కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్నటువంటి ఆ సొరకాయ ముక్కల్ని ఈ పిండిలో ఇలా ముంచేసుకుని బాగా కాగుతున్నటువంటి నూనెలోకి ఒక్కొక్కటిగా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసేసుకోండి. ఇలా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ బజ్జీ రెడీ. చాలా బాగుంటుందండి, పిల్లలకైతే బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి.